శ్రమల కొలిమి ఛానల్ నుంచి అందరికీ వందనాలండి. ఈరోజు మన ప్రార్థన దేవుని చిత్తాన్ని ఎలా మనం నెరవేర్చాలనేది ప్రార్థన చేసుకుందాం. కృపాశక్తి సంపూర్ణుడైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. తండ్రి తండ్రి అని వేణువులతో మిమ్మల్ని కొనియాడుచుండగా మాకు ఈ ధన్యత ఇచ్చినందుకు మీకు వేలాది వందనాలు తండ్రి. తండ్రి తండ్రి నాతో పాటు ఏకీభవించిన అఖిలకి సహాయం చేయండి తండ్రి. ఆమె వివాహంలో ఆమెకి మంచి జరిగేలాగా చూడండి తండ్రి. ఆ అబ్బాయి మంచిగా ఉండేలా చూడండి తండ్రి. తండ్రి, నీ చిత్తాన్ని మేము నెరవేర్చడానికి మీరు మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. మీ చిత్తాన్ని నేను ఎలా నెరవేర్చాలనేది దారి సగమంగా సరళంగా చేయండి తండ్రి. దేవ తండ్రి, నీకు వేలాది వందనాలు తండ్రి. తండ్రి, నీవు తప్ప నాకు సహాయం చేయగలిగిన వాళ్ళు ఎవరు లేరు తండ్రి. నీవే నాకు సహాయం చేయగలిగిన వాడవు తండ్రి. తండ్రి, నాకు సహాయం చేయండి తండ్రి. నీ చిత్తాన్ని నేను సరళంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా చేయగలగా నాకు సహాయం చేయమని యేసయ్య కృప నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. వందనాలు.